కాలం కవుల్ని కలుపుతుంది అంటారు. ఈ కాలానికి ఈ కవులకి ఒక మంచి ఉత్తేజం, కవులకు నిజంగా ఒక కేర్ ఆఫ్ అడ్రస్. మా అందరికీ పెద్దన్న కవి యాకూబ్ అన్న మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
చెప్పే పాట పాడకు లాస్ట్ అష్టాలు కూర్చొని నచ్చినావు కదా.
సభ మిగతా సభల కంటే ప్రత్యేకమైంది. ఇది కన్నీళ్లు త్యాగాలు కలిపి ఒక దండ గడితే ఆ దండ లాంటి సభ ఇది. నేను ఇందాక వచ్చిన తర్వాత మాట్లాడుతున్నారు, వేదిక దాకా వేదిక మీదకి వచ్చేంత వరకు చివరి సీట్లలో కూర్చున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కూర్చొని నిశ్శబ్దంగా అందరూ మాట్లాడుతున్న మాటలు వింటుంటే ఆ మాటలు వింటున్నట్టు వింటున్నాను, కానీ నా కళ్ళు సీట్లలోకి వెతుకుతున్నాయి. ఇక్కడ అమరుల తాలూకు తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా, అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా, ఏ మరి ఏ ముఖాల్లో ఏ కళ్ళల్లో ఆ అమరులకు సంబంధించినటువంటి ఆ ఛాయలు కనపడుతున్నాయి అని వెతుకుతూ ఉన్నా. నాకు ఈ పుస్తకంతో ముఖ్యంగా విప్లవ్ విజయ్ రాసిన పుస్తకము, వాళ్ళు ముందు రాసిన పుస్తకం అటు పక్కన పెడితే, ఈ పుస్తకం నా చేతికి ఒక నాలుగు రోజుల ముందు అందిన తర్వాత మా తగుళ్ళ గోపాలు దీని గురించి ముందు మాట రాశాడు. అది చదివిన తర్వాత లోపలికి వెళితే మొదట మహబూబ్ పాషా గురించి, తర్వాత నరహరి గురించి రాసిన ఇవి ఉన్నాయి. నరహరి నేను ఎంత దగ్గర వాళ్ళమంటే, నేను నరహరితో కలిసి జాపాలు వెళ్ళాను, నరహరితో కలిసి ఇబ్రహీంపట్నం ఏరియాలో తిరిగాను, నరహరితో కలిసి ఇబ్రహీంపట్నం చెరువు పక్కన జరిగిన మహాసభలో పాటలు పాడ్డాను. నా ప నాకు ఒక సంచి ఉండేది, దాంట్లో ఒక కంజరు ఉండేది, పాటల పుస్తకం ఉండేది. ఎనభై ఐదు ఎనభై ఏడు ప్రాంతాల్లో నేను ఎంఏ చేసేటప్పుడు, ఆ తర్వాత రెండు మూడేళ్ళు ఇక్కడ ఈ ప్రాంతాల్లోనే ఉండటం వల్ల ఇక్కడ జరిగేటువంటి ఎస్ఎఫ్ఐ ఉద్యమం, డివైఎఫ్ఐ లేదా ప్రజానాట్య మండలి, ఇక్కడ శాంతారావు గారు ఉన్నారు, ప్రజానాట్య మండలి, ఈ ముషీరాబాద్ గల్లీలు కానీ, ముఖ్యంగా ఇబ్రహీంపట్నం ఏరియాలు బుచ్చిరెడ్డి అనే కామ్రేడ్ వల్ల నరహరి అతి దగ్గరగా పరిచయము. ఆ చిక్కడపల్లి పక్కన సందులో బుచ్చిరెడ్డిల్లుంటే అక్కడ నరహరి మనసుకు దగ్గరగా వచ్చిన మిత్రుడు. అతని త్యాగం, అతని మరణము అతనికి సంబంధించింది దీంట్లో ఉంది. మహబూబ్ పాషా నరహరి వల్ల నరహరి వల్ల నాకు మహబూబ్ పాషా వాళ్ళిద్దరూ వీళ్ళిద్దరిలాగే. ఆయన తెల్ల పైజామా, తెల్ల లాల్చి, మెడలో ఒక గళ్ళ తువ్వాలు మహబూబ్ పాషా. ఆయనకి పంచదార తింటే తినడం అంటే ఇష్టం మహబూబ్ పాషాకి. నేను కలిసినప్పుడు నాకు తినిపించిన స్వీటు పంచదార. ఏం మనుషులు, ఏం మనుషులు, ఏ ఉద్యమము, ఏ రకమైన త్యాగము. ఇవాళ సీటు రాకపోతే బాధపడే మనుషులు, నాలుగు ప్లాట్లు కొనుక్కోకపోతే అయ్యో మనం ప్లాట్లు కొను కొనుక్కోలేక డబ్బులు రాలేదు అని బాధపడే మనుషులు, అయ్యో నేను ఉద్యోగంలో ఉండగానే గట్టిగా ఉండగానే ఒక రెండు ఎకరాలు కొనుక్కుంటే పోయేదని బాధపడే మనుషులు, వందల వందల ఎకరాలు త్యాగం చేసిన వాళ్ళు మనం సునాయాసంగా మర్చిపోతున్నాం. ఒక అసెంబ్లీ సీటు రాకపోతే అయ్యో మన ఉద్యమం ఏమైంది అని బాధపడుతున్నాం. మనకు ఒక ఎమ్మెల్సీ సీటు ఇవ్వకపోతే వాడెవడో ఇయ్యలేదు, ఇంతేనా ఉద్యమం అని తిట్టుకుంటున్నాం. ఈ త్యాగాల ముందు ఈ త్యాగాల ముందు ఈ త్యాగాలు చేసిన వాళ్ళు ఒక ఎమ్మెల్యే సీట్ వస్తుందని త్యాగాలు చేశారా? ఒక ఎంపీ సీట్ వస్తుందని త్యాగాలు చేశారా? అరే పక్కన అన్నం తినకపోతే, ఇటువంటి పది మంది అన్నం తినకపోతే, ఇటువంటి వంద మంది అన్నం తినకపోతే వాళ్ళు అన్నం తినాలని పోరాడేటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు. వాళ్లకు అన్నం గింజలు దొరకాలని పోరాడేటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు. ఒకడెవడో నీ భూమిని లాక్కుంటే, నీలాంటి వందల మంది భూములు లాక్కుంటుంటే అలా లాక్కూడు లాక్కోకూడదని నలుగురిని పోగేసి దానికోసం పదండి ముందుకు, పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి. వినపడలేదా మరో ప్రపంచపు కనకన మండే త్రేతాగ్ని, ఎర్రబావుట నిగనిగలు, హోమజ్వాలల బుగలు బుగబుగలు అని పోరాటం. అంటే త్యాగానికి ఉగ్గుపాలతో మనం జీవించిన జీవితంతో అనేక రకాలైన డక్కా ముక్కీలు తిని వచ్చిన తర్వాత పదుగురి కోసం నేను ఉంటాను అని అన్నీ వదులుకొని వచ్చేవాడు కమ్యూనిస్టు. వచ్చిన తర్వాత నేను ఇది కాలేదు అది కాలేదంటే అక్కడ కొద్దిగా డిఫరెన్స్ డెఫిషియన్సీ.
ఎన్ని త్యాగాలు! నేనైతే ప్రజాశక్తి పేపర్ని రెండేళ్ళు వీళ్ళు గల్లీ గల్లీ వేసేవాడిని. నాకు ప్రజాశక్తి పేపర్ బస్ స్టాండ్లో తీసుకొని రెండు వందల కట్టలు తీసుకొని ఆ సైకిల్ కట్టుకుంటుంటే పొద్దుపూట నాలుగున్నరకి నేను ప్రజాశక్తి పేపర్లో ఉన్న వార్తలు ఏమిటో కానీ ఆ అది రా వచ్చిన తర్వాత వాసన చూసేవాడిని. ఇది త్యాగాల పత్రిక అనుకునేవాడిని. నేను కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన ఆఫీసులో ఒక ఒకటిన్నర సంవత్సరం ఆఫీసు బాయిగా పనిచేసినప్పుడు ఒక్కొక్కరు నడిచి వచ్చి ఆ ఆఫీసులో కూర్చొని వెళుతుంటే, కార్మికులు నాయకులు వెళుతుంటే వీళ్ళు చిన్నప్పుడు, మరీ చిన్నప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీకి మధ్యన ప్రతి ఒక్కరూ వస్తుంటే అన్నం తిను అంటుంటే ఆడు కమ్యూనిస్టు నేత. అన్నం తినేవాళ్ళు అన్న పక్కోడు నేను అన్నం తినమని ఎవరైతే అంటాడో వాడు పార్టీ సభ్యుడా కాదా, ఆడు కమ్యూనిస్ట్ అబ్బా నా దృష్టిలో. ఎదుటి వాడిని ఆకలిని గమనించేవాడు ప్రతి ఒక్కరూ కమ్యూనిస్టే. ఇన్ని ధూప స్తూపాల్లాగా నిలబడిన వీరులు అన్నాడు మా తగుళ్ళ గోపాలు. ఆయన ఇంకొక ఆయన ముందు మాట రాస్తూ పోరు కాదన్నాడు. ఇంకొక ఆయన ముందు మాట రాస్తూ పేర్లతో చెప్తా, నాకెందుకో ఉద్వేగంలో మర్చిపోతా, వీరులకు మరణం లేదన్నాడు అనగంటి వెంకటేష్. పోరుగాథ అన్నాడు కోట రమేష్. ఇదంతా దుఃఖ బాధితులు, దుఃఖపు గాథ. మనం నడిచి వచ్చే నాకు అరవై రెండేళ్ళు. నరహరిని నేను చూసింది ఎనభై తొమ్మిది ప్రాంతం, ఎనభై ఏడు, ఎనభై ఐదు, ఎనభై ఏడు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది చివరిలో నేను మళ్ళీ చదువు కోసం రాజమండ్రి పోయా. అప్పుడు నరహరి కనిపించాడు, మహబూబ్ పాష కనిపించాడు, మాటల్లో అక్కడక్కడ అక్కడ రఘునాథ్ కనిపించాడు, మారెల్లి కుమారస్వామి, రాగిరెడ్డి వీరారెడ్డి. ఎంతమంది తల్లులు, ఎంతమంది తండ్రులు, వీళ్లకు సంబంధించినటువంటి కుటుంబాలు ఒక్కొక్కరు జీవితాన్ని ఎట్లా ఈ సమాజం కోసం ఇస్తే ఎవరూ రాయరండి, ఎవరూ వాళ్ళ గురించి పట్టించుకోరు. ఇవాళ వీళ్ళిద్దరూ ఏం చెప్తున్నారంటే, ఒరేయ్ మీరు చెబుతున్న మీరు చెబుతున్న త్యాగాలే కాదురా, ఈ మధ్యలో చాలామంది త్యాగాలు చేసిన ఉన్నారా. ఇందాక మా నా మిత్రుడు చెప్పాడు రవి, ఏమన్నాడంటే శ్రామిక వర్గాల్లో వందల వేల మంది చచ్చిపోయారు, ఆ దానికి సంబంధించినటువంటి చరిత్ర రాయాలి, నువ్వు నీ చరిత్రను చెప్పకపోతే ఇంకెవడు చెప్పడు. అందువల్ల విజయ్, విప్లవ్ లాంటి వాళ్ళు ఎక్కడి ఒక్కడ ఈ ఈ పద్నాలుగు మంది రాయడం కాదు, కొన్ని వందల మంది త్యాగాలకు సంబంధించిన చరిత్రలు మన పక్కనే ఉన్నాయి, మన ఇళ్లలో ఉన్నాయి, మన ఊళ్ళలో ఉన్నాయి. అవన్నీ ఏ ఏదో ఒక రకంగా రాయాల్సిన అవసరం ఉంది. ఆత్మకథలు రావాలి. ఇవన్నీ వెలికి రావాలంటే ఆత్మకథలు, నేను గొప్ప పని చేయలేదు, నేను మహాత్మా గాంధీని కాదు, లేకపోతే నేను గొప్ప పని కా పని చేయలేదు, పలానా సర్పంచ్ని కూడా కాదు అనుకోవద్దు. ప్రతి మనిషి ఈ లోకంలో ఎంతో కొంత మీరు మీ జీవితంలో మెరుగైనట్లుగానే జీవించి ఉంటారు. మీ చుట్టూతా ఒక ఊరు ఉంది, కుటుంబం ఉంది, గ్రా మొత్తం అక్కడ ఉన్నటువంటి మండలం ఉంది. ఆ మండలంలో మీరు నడిచిన దారులు ఉన్నాయి, మీరు జీవించిన జీవితం ఉంది. అది కూడా మీ ఆత్మకథలో ఒక చరిత్రగా నిలబెట్టాలి. అది కూడా ఆత్మకథగా తప్పనిసరిగా ప్రతి ఒక్కరు రాస్తే నీ పక్కన నడిచిన వెంకటరెడ్డో, నీ పక్కన నడిచిన ఇంకో అన్నో, ఇంకో నీ పక్కన నడిచిన ఇంకొకరు, వాళ్ళ పేర్లు కూడా మీ ఆత్మకథ ద్వారా సమాజంలోకి వస్తాయి. కాబట్టి ఈ ఆత్మకథ, ఈ దీనికి సంబంధించిన పుస్తకం ఇవాళ వచ్చింది అంటే నిజానికి ఇవాళ కమ్యూనిస్టు ఉద్యమం కానీ మిగతా బుద్ధిజీవులు కానీ ప్రగతిశీలులు కానీ చేయవలసిన పని ఏమిటంటే ఈ అమరులకు సంబంధించినటువంటి చరిత్రల్ని ఇంకా మీ మీ ప్రాంతాల్లో రాసి ఆ స్పేసెస్లోకి వెళ్ళి మళ్ళీ ఆ స్పేసెస్లోకి వెళ్ళి మళ్ళీ ఒక ఉత్తేజితమైనటువంటి ఒక నిర్మాణం చేయాలి. ఆ నిర్మాణం చేయడానికి మేం మా తరఫున ఇదిగో ఇది చూపెడుతున్నాం, ఇది చరిత్ర అని ఆ స్పేసెస్లోకి వెళ్ళగలిగితే స్తబ్దంగా ఉన్నది అని చెప్పుకునేటువంటి ఉద్యమం అది స్తబ్దంగా ఉండదు. ఇది ఒక నిప్పు కనుకలాగా ఇది ఎట్లయితే రాజుకుంటుందో ప్రతి చోట, ప్రతి గ్రామ కమిటీ, ప్రతి జిల్లా కమిటీ లాంటి చోట్లలోంచి ఇటువంటి పుస్తకాలు రాగలిగితే, ఇట్లా జనాన్ని పోగేయగలిగితే ప్రతి ఊరు, ప్రతి జిల్లా, ప్రతి మండలం ఒక కొత్త చరిత్రకు నాంది పలుకుతుంది. అది తప్పనిసరిగా ప్రగతిశీల ఉద్యమానికి డెఫినెట్గా అది చేయూతనిస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ మేము అమరుల కుటుంబాల కుటుంబాల్లోంచి వచ్చాము, మేము త్యాగాలు చేశాము అని ప్రజల్ని ఇంకా ఉత్తేజితం చేయడానికి ఒక దారి ఏర్పడుతుంది. ఆ దారి నిర్మించడానికి, రాబోయే కాలంలో నిర్మించడానికి బహుశా ఈ పుస్తకం అనేటువంటిది ఒక మార్గసూచిగా ఉపయోగపడుతుందని ఈ అమరుల త్యాగాల్ని దీన్ని తల మీద పెట్టుకుని నమస్కరిస్తూ, ఈ త్యాగాల కుటుంబాలకు శిరసెత్తి మొక్కుతూ, ఈ త్యాగాలు వృధా పోవు అని చెబుతూ, ఈ వీరులకు మరణం లేదు అని గట్టిగా మీ ముందు పలుకుతూ సెలవు తీసుకుంటాం.